సో ఈ హార్మోనల్ పిల్స్ ఎట్లా తీసుకోవాలి అంటే, కంబైన్డ్ పిల్స్ ఉంటే మాత్రం ఎవ్రీ సింగిల్ డే తీసుకుంటారండి. పీరియడ్ వచ్చినాక రెండో రోజు లేదా మూడో రోజు స్టార్ట్ చేయడం ఆ, అనేది బెటర్. స్టార్ట్ చేసినాక ట్వంటీ వన్ డేస్ వేసుకున్నాక ఆపేసినాక పీరియడ్ వస్తుంది, మళ్ళీ సెకండ్ డే స్టార్ట్ చేయమంటాం. అదే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ తీసుకుంటే ఆ పిల్స్ మాత్రం బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా తీసుకోవాలండి. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే అప్పటి నుంచి టూ డేస్లో ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ యూజువల్లీ ఎఫెక్టివ్గా ఉంటాయండి. ఈ పిల్స్ వాడుతున్నప్పుడు ఎప్పుడైనా కానీ ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హార్మోనల్ పిల్స్ అన్నప్పుడు కొంతమందిలో, అంటే ఎవరికైతే హై బీపీ ఉండి, షుగర్ ఎక్కువ ఉండి, ఏజ్ థర్టీ ఫైవ్ పైనుండి, లేదా సిగరెట్ స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉన్నా, లేదంటే ఆ, పాతగా ఆ, ఇంతకు ముందు ఫ్యామిలీ హిస్టరీలో కానీ వాళ్ళకి ఆ, ఇంతకు ముందు ఎప్పుడైనా కాళ్ళలో బ్లడ్ క్లాట్స్ లాంటివి కానీ ఒకవేళ అయి ఉంటే వాళ్ళలో ఇలాంటి హార్మోనల్ మెథడ్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, కొన్ని కాంప్లికేషన్స్ ఉండొచ్చు. సో అందుకని ఆల్వేస్ ఒక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఈ పిల్స్ తీసుకోవాల్సి ఉంటుందండి.